లోక్సభ ఎన్నికల దగ్గర పడుతున్న వేళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తన గ్యారంటీల అమలులో స్పీడ్ పెంచింది. దీనికి సంబంధించిన బ్రేకింగ్ ఇప్పుడు మనం చూస్తున్నాం. కాసేపట్లో మరో 2 గ్యారంటీలకు తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుడుతోంది. ఉచిత కరెంట్ అలాగే 500 రూపాయల సిలిండర్ పథకాలని సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభిస్తారు. మహాలక్ష్మి పథకం కింద మరో గ్యారంటీ కూడా అమలు చేస్తున్నారు. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ అమలుపై ప్రభుత్వం జీవో విడుదల చేసింది. సబ్సిడీ సిలిండర్ల కోసం 3 కండిషన్లు పెట్టారు. ప్రజా పాలనలో దరఖాస్తు చేసుకున్న వారికి సబ్సిడీ ఉంటుంది. అలాగే తెల్ల రేషన్ కార్డుని ప్రామాణికంగా పెట్టింది ప్రభుత్వం. 3 ఏళ్ల వినియోగాన్ని పరిగణలోకి తీసుకుని ఇది కేటాయిస్తారు. అలాగే తెలంగాణలో 39.5 లక్షల మందికి దీని ద్వారా లబ్ధి చేకూరబోతోంది. మొత్తం డబ్బు చెల్లించాక సబ్సిడీని రిటర్న్ చేస్తారు. 48 గంటల్లో లబ్ధిదారుల అకౌంట్లోకి ఆ సబ్సిడీ సొమ్ము చేరుతుంది. కాసేపట్లో తెలంగాణ ప్రభుత్వం ఈ 2 పథకాలు ప్రారంభించబోతోంది. 6 గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. సచివాలయంలో మరో 2 గ్యారంటీలని కాసేపట్లో ప్రారంభిస్తారు సీఎం రేవంత్ రెడ్డి. ఒకటి గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, రెండోది మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పథకాల్ని అమల్లోకి తీసుకొస్తున్నారు. సాయంత్రం 4:30కి చేవెళ్లలో కాంగ్రెస్ భారీ బహిరంగ సభ నిర్వహించబోతోంది. 1,00,000 మందితో ఈ సభను నిర్వహిస్తోంది కాంగ్రెస్. 2 గ్యారంటీలపై ఈ సభలో వివరిస్తారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఈ సబ్సిడీ గ్యాస్ సిలిండర్ అలాగే చేవెళ్ల సభకు సంబంధించి మా ప్రతినిధి శ్రవణ్ మనకి మరింత సమాచారం అందిస్తారు. శ్రవణ్,
చేవెళ్లలో ఈరోజు 4:30 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. యాక్చువల్లీ అనుకున్న షెడ్యూల్ ప్రకారము ఏదైతే మరో 6 గ్యారంటీలో మరో 2 పథకాలు 200 యూనిట్ల ఉచిత కరెంటు అయి ఉండొచ్చు, అలాగే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఈ రెండు పథకాలను కూడా చేవెళ్ల సభ వేదికగా అధికారికంగా ప్రకటించాలని అనుకున్నారు. కానీ మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కోడ్ అమల్లో ఉండటంతో అధికారికంగా ప్రభుత్వ కార్యకలాపాలను పథకాలను ప్రమోట్ చేయకూడదు కాబట్టి ఈ ప్రమోషన్ కార్యక్రమాన్ని కేవలము 3 గంటలకు సచివాలయం కేంద్రంగా మాత్రమే అనౌన్స్ చేయబోతున్నారు. ఆ తర్వాత 4:30కు చేవెళ్లలో సుమారు 1,00,000 మందికి పైగా 1,00,000 నుంచి 1.5 లక్షల మంది ప్రజలను సమీకరించి భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. అదే అధికారిక ప్రకటన కాకపోయినప్పటికీ కూడా ఆ చేవెళ్ల సభలో కూడా ఈరోజు ప్రారంభించిన 2 పథకాలకు సంబంధించిన అంశాలను కూడా ఖచ్చితంగా ప్రస్తావించే అవకాశాలు చాలా క్లియర్గా కనపడుతున్నాయి. మరోపక్క 3 గంటలకు అంతకంటే ముందుగా సచివాలయంలో ప్రకటించబోతున్నారు 500 సిలిండర్కు, అలాగే 200 యూనిట్ల ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంటుకు సంబంధించిన ఒక జీవోను జారీ చేశారు. విధి విధానాలను చేశారు. ప్రధాన క్రైటీరియాగా ఏదైతే ప్రజాపాలన డిసెంబర్ నుంచి జనవరిలో 6 రోజుల పాటు ఏదైతే ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించారో ఆ కార్యక్రమంలో ఎవరైతే ఎన్రోల్ చేసుకున్నారో అందులో అంటే ఇక్కడ కేవలము వైట్ రేషన్ కార్డు క్రైటీరియా మాత్రమే కాదు, ప్రజాపాలనలో కూడా వాళ్ళు అప్లై చేసి ఉండాలనే క్రైటీరియాను చాలా తప్పనిసరి చేశారు. అలా ప్రజాపాలనలో అప్లై చేసిన క్రైటీరియా ప్రకారం చూస్తే ప్రస్తుతానికి ప్రభుత్వం సుమారుగా 40 లక్షలని చెప్తుంది. ఎగ్జాక్ట్ ఫిగర్ చూసుకుంటే మాత్రం 39.5 లక్షల గ్యాస్ కనెక్షన్లకు 500 రూపాయలకే సబ్సిడీ అందబోతోంది. ఈరోజు దానికి లాంఛనంగా ప్రారంభించబోతున్నారు. అయితే ఈ 500 సబ్సిడీ కేవలము అంటే దీని విధానాలు ఎలా ఉంటాయని ఒకసారి చూసుకుంటే మాత్రము ఒకసారి గ్యాస్ కనెక్షన్ తీసుకున్న తరువాత ఆ గ్యాస్ కనెక్షన్ ఎప్పుడైతే మనం గ్యాస్ సిలిండర్ డెలివరీ తీసుకుంటామో సిలిండర్ డెలివరీ తీసుకున్నప్పుడు కన్జ్యూమర్ ఎవరైతే ఉంటారో మొత్తం డబ్బు చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం 945 రూపాయల నుంచి 1000 రూపాయల మధ్యలో ఉంది. ఆ అమౌంట్ను మొత్తంగా పూర్తిగా చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఏదైతే 500కు మించి ఏదైతే కన్జ్యూమర్ ఎక్కువగా పే చేస్తున్నాడో ఆ పే చేసిన దాన్ని 48 గంటల్లో మళ్ళీ వినియోగదారుల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యే విధంగా ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఎందుకంటే ఈ మహాలక్ష్మి పథకాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఏదైతే ఎక్కువ డబ్బు కన్జ్యూమర్ పే చేస్తున్నాడో 500కు మించి అది కేవలం 48 గంటల్లోనే మళ్ళీ తిరిగి కస్టమర్ల అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసే విధంగా ప్రభుత్వం విధి విధానాలను రూపొందించి అందుకు సంబంధించిన జీవోను జారీ చేసింది. మహాలక్ష్మి పథకానికి సంబంధించి ప్రజాపాలనలో తప్పనిసరిగా ఎన్రోల్ చేసుకొని ఉండాలి. అయితే కేవలం ఈ 40 లక్షల మందికైనా అంటే అలా కూడా కాదు. ఏదైతే ప్రాథమికంగా ప్రజాపాలనలో 40 లక్షల అప్లికేషన్ల ఎన్రోల్ ఉన్నాయి కాబట్టి వారికి ముందుగా Apply చేస్తున్నారు.
Right.
ఇంకా అప్లై చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే జిల్లాల స్థాయిలో ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయబోతున్నారు. వాళ్ళు వచ్చి అక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వెరిఫై చేస్తారు. వెరిఫై చేసి అర్హులను మరోసారి గుర్తించి అంటే కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటుంది. మొదటి దఫాగా ఈ ప్రజాపాలనలో మొదటి దఫాగా ఈ కరెంటుకు సంబంధించి 500 సిలిండర్లకు సంబంధించి 80 కోట్లను ప్రభుత్వం కేటాయించింది.
Right.
అయితే దీనికి విధి విధానాలను రూపొందించారు. కానీ కరెంటుకు సంబంధించిన విధి విధానాలు సీఎం డైరెక్ట్గానే ప్రకటించబోతున్నారు. మొత్తానికి ఈ రోజు నుంచి మరో 2 పథకాలతో మొత్తం 4 పథకాలు అమలు కాబోతున్నాయి.